నమస్తే ఫ్రెండ్స్, పిల్లల నుంచి పెద్దల వరకు street style chicken fried rice అంటే ఇష్టం ఉండని వారు ఉండరు. మరి ఇంట్లోనే స్ట్రీట్ స్టైల్ టేస్ట్ వచ్చేలాగా చాలా క్విక్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇలా చేసుకున్న చికెన్ ఫ్రైడ్ రైస్ని నిమ్మకాయ ఇంకా ఉల్లిగడ్డతో సర్వ్ చేసుకుంటే స్ట్రీట్ స్టైల్కి తగ్గేదే లేదు, అలా ఉంటుంది టేస్ట్, మరి అద్దరిపోతుంది. మరి ఇలాంటి చికెన్ ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇంకా నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని సాల్ట్ వేసి బాగా కడుక్కొని తీసుకున్నాను.
చికెన్ ఫ్రైడ్ రైస్ కోసం ఫస్ట్ చికెన్ పీసెస్ని ఇట్లా కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇట్లా చిన్నగా ఉండాలి. నేను బోన్తోనే తీసుకున్నాను, మీకు ఇష్టమైతే బోన్లెస్ కూడా తీసుకోవచ్చు, ఎట్లయినా తీసుకోవచ్చు, with bone or without bone కూడా తీసుకోవచ్చు. ఇంకా నేను ప్రాసెస్ చూపిస్తాను. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి, టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి, ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి, ఒక టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి, ఒక రెండు టీ స్పూన్ల మైదా వేసుకోండి. దీనివల్ల మంచి బైండింగ్ వస్తుంది, అంటే పీస్కి మసాలా అనేది మంచి గట్టిగా పట్టుకుంటుంది. ఒకటిన్నర టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఈ కార్న్ఫ్లోర్ వల్ల మంచి క్రిస్పీనెస్ వస్తాయి పీసెస్. ఇది రెడ్ ఫుడ్ కలర్ అండి. ఇది కంప్లీట్గా మీ ఆప్షన్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నేను స్ట్రీట్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి వేసుకొని చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక్క నిమ్మకాయని ఇలా రసం తీసుకొని గింజలు పడకుండా ఇలా వేసేసుకోండి. ఇప్పుడు ఇది మంచిగా మిక్స్ చేసేసుకోండి. పీసెస్కి అన్ని ఉప్పు కారం మసాలాలన్నీ మంచి పట్టేలాగా ఇట్లా కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని రై దీనికి కావాల్సిన రైస్, ఇంకా ఇందులోకి మనకు కొన్ని వెజిటేబుల్స్ కావాలి కదా, అవన్నీ ప్రిపేర్ చేసేసుకుందాం. ఇట్లా కలిపి పెట్టేసుకున్నారు కదా. ఇది హాఫ్ కేజీ చికెన్ అండి, నేను స్టార్టింగ్ చెప్పడం మర్చిపోయాను. ఇది హాఫ్ కేజీ ఉంటే రైస్ కూడా నేను హాఫ్ కేజీ వండుకుంటాను. ఒక్క పూటకి నలుగురికి కరెక్ట్ సరిపోతుంది ఈ క్వాంటిటీ. ఇంక ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకుందాం మూత పెట్టేసుకొని. దీనిపైన మూత పెట్టేసుకొని మనం రైస్కి రెడీ చేసుకుందాం. నేను ఇంకా హాఫ్ కేజీ రైస్ కూడా కడిగేసుకోవడం అయిపోయింది. ఇది రైస్ కూడా వండేసుకుంటాను. ఇప్పుడు మనకు ఈ రైస్ కూడా అయిపోయింది, రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం విడివిడిగా వేసుకొని చల్లారబెట్టుకోవాలి. రైస్ని కూడా పొడి పొడిగా విడివిడిగా ఉండాలి కాబట్టి ఒక ఫ్రీ ఉండే బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ కూడా నానిపోయింది కాబట్టి ఇది మనం డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైపోయింది. ఇప్పుడు ఒక్కొక్క పీస్ ఆయిల్లోకి వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్క పీస్ వేసి ఫ్రై చేసుకోండి.
ఇవి మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పీసెస్ మనం వేసేసుకోవాలి రైస్లో. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను నేను మీకు. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి, మంచిగా సాఫ్ట్గా క్రిస్పీగా అయినాయి కాబట్టి ఇవి తీసేసుకోండి. మీ దగ్గర ఉన్న చికెన్ పీసెస్ అన్నీ ఇట్లనే ఫ్రై చేసేసుకోండి. ఇట్లా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని ఒక టిష్యూ పేపర్లోకి వేసేసుకోండి. అప్పుడు ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటుంది టిష్యూ అనేది. మీ దగ్గర ఉన్న చికెన్ పీసెస్ అన్నీ ఇట్లా ఫ్రై చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇట్లా ఫోర్ ఎగ్స్ తీసుకోండి. ఫోర్ ఎగ్స్ తీసుకొని ఒక బౌల్లోకి ఇవన్నీ బీట్ చేసుకోండి. ఇంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోండి కొద్దిగా. ఇప్పుడు ఇంట్లోకి పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. ఒక స్మాల్ టీ స్పూన్తో టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా బీట్ చేసుకోండి. ఇది ఇట్లా బీట్ చేసేసుకోవాలి ఎగ్ మొత్తం. ఇప్పుడు ఇది ఫ్రై చేసుకుందాము. నేను నెక్స్ట్ ప్రాసెస్ చూపించేస్తా. ఇప్పుడు ఇందులోకి మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అది కొద్దిగా పోసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఇది ఇందులోకి వేసేసేయండి. వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి ఎగ్గుని. ఈ ఎగ్ ఫ్రై అవుతుంటేనే దీన్ని మంచిగా ఫ్రై ఫ్రై అయిన దాకా ఫ్రై చేసుకోవాలి. మంచి గోలాలి, కౌసుదనం పోయిందాకా, నీసు వాసన పోయిందాకా. తర్వాత ఇవి చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా వేసేసుకోవాలి. ఇలా చిన్న పీసెస్గా వేసేసుకుంటే కూడా నీసు వాసన రాకుండా ఫ్రై అయిపోతాయి. ఇవి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని ఈ చిన్న చిన్న ముక్కల్ని కూడా ఇట్లా మంచిగా గోలాలి, ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి కౌసుదనం పోయిందాకా. ఇవి ఈ ఫ్రై అయిన ఎగ్స్ని ఇందులోకి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లకు మనము చికెన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ మళ్ళీ కొద్దిగా పోసుకోండి. క్వాంటిటీలో చెప్పాలంటే ఒక రెండు మూడు పావులంతా పోసుకోండి. రెండు పావులంతా సరిపోతుంది. నేను అందాజ కొద్దిగా పోసుకుంటున్నా. ఆయిల్ బాగా వేడైంది, వేడి కావాలి ఆయిల్ మంచిగా. ఒక్కొక్కటిగా ఇందులోకి వేసేసుకోండి. ఫస్ట్ ఉల్లిగడ్డలు వేసుకోండి. నేను ఇక్కడ చిన్న మీడియం సైజు ఉల్లిగడ్డ కట్ చేసుకుని ఒకటి. ఇది ఫ్రై చేసుకోండి మంచిగా. ఇది ఫ్రై కాగానే ఇది క్యాప్సికమ్, ఒక క్యాప్సికమ్ని ఇట్లా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇవి పచ్చిమిర్చి, ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇది ఒక చిన్న క్యారెట్ ముక్క, ఇది కూడా వేసేసి మంచిగా కలపండి మాడకుండా.
ఇవి ఒక రెండు మూడు బీన్స్ ముక్కలు. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్, క్యాలీ క్యాబేజీ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఇవి వేసుకున్నాను. ఆప్షన్ ఇవన్నీ కూడా మీకు. ఇంకా ఇది కలిపేసుకోండి, మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేలాగా మంచిగా గోలేలాగా గోలించుకోండి. ఇక లైట్గా ఇండ్లకు కొంచెం పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ రైస్ని కొద్ది కొద్దిగా ఇండ్లకి వేసేసుకోండి. కొద్ది కొద్దిగా వేసేసుకోండి రైస్ని. ఫ్రీగా వేసుకుంటే వేసుకోవాలా, ఎందుకంటే కొంచెం మనం వేడిది వేసినా కూడా గడ్డలు గడ్డలుగా పడుతు పడిపోతుంది కదా. అట్లా గడ్డలు లేకుండా విడివిడిగా ఇప్పుకుంటా వేసుకోవాలి. ఇప్పుడు ఇంట్లోకి మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ టూ టీ స్పూన్స్ వేస్తున్నాను. ఇప్పుడు కారం కూడా మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను దీంతోనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. ఒక టీ స్పూన్ సోయా సాస్ వేసుకోండి. ఇది బాగా ఏం వేసుకోవద్దు, కొద్దిగానే సరిపోతుంది, ఒక టీ స్పూన్ సరిపోతుంది. ఒక టీ స్పూన్ వెనిగర్ వేసుకోండి. ఇది కూడా అంతే, ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకోండి, మంచిగా కలిసిపోయేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇట్లా కలిపేసుకున్న రైస్లకి ఇట్లా రైస్ మొత్తం మంచిగా అన్నీ కలిసిపోయేలాగా కలిపేసుకున్నాం కదా. ఇందుకు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్, చికెన్ పీసెస్ వేసేసుకోండి. వేసి బాగా కలుపుకోండి. ఇది కూడా చాలా రకాలుగా చేసుకుంటారండి ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా. మామూలుగా కొందరు కొందరు పీసెస్ని ఫస్ట్ రైస్ కన్నా ఫస్ట్ పోపులో వేసేసుకుంటారు. ఇట్లా కూడా చేసేసుకోవచ్చు. మనం ఆల్రెడీ వీటన్నిటికీ అన్నీ పట్టించినాం కాబట్టి ఉప్పు కారం ఇట్లా ఇంకా మనము పోపులో వేసుకోవడం అవసరం లేదు. స్ట్రీట్ స్టైల్లోనే ఉంటుంది ఇది కూడా. ఒక్కసారి మీరు ఈ టేస్ట్ ఇట్లా చేసి చూడండి. టేస్ట్ టేస్ట్లో అసలు ఏం చేంజ్ ఉండదు. క్యాబేజీ అవన్నీ మీ ఆప్షన్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. నా దగ్గర అవి ఇప్పుడు లేవు కాబట్టి నేను ఇట్లా చేసేసిన ఉన్న వాటితోని, మన ఇంట్లో ఉన్న వాటితోని ఇట్లా ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ మళ్ళీ క్యాబేజీ వేస్తే పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తినరు కాబట్టి నేను అంత ఇంట్రెస్ట్ చూపించను. ఇట్లా కలిపేసుకోండి. ఇంకా ఇంతే సింపుల్. ఇది వేడి కాగానే సర్వ్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి రెసిపీస్తో మేము ముందుంటాను friends. Okay friends, thanks for watching my video.
ఇంకా ఇంతే సింపుల్, ఇంట్లోనే వేడి వేడిగా చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మనం వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్.